Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. మీ వ్యక్తిగత జీవితంలో కానీ మీ గృహానికి సంబంధించిన కానీ ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే దానికి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి వాస్తుకి సంబంధించిన సమస్యలకి పరిష్కారాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమం ద్వారా వాస్తుకి సంబంధించిన ఎన్నో విషయాలు తెలియపరుస్తున్నారు. మరి ఈ రోజు వాస్తుకి సంబంధించి ఏం చెప్తున్నారు?
మీకు గవర్నమెంట్ క్వార్టర్స్ ఐడియా ఉంది కదా, చూడండి మీరు. మనకి ఇప్పుడు కొంచెం క్వార్టర్స్ తక్కువగా ఉన్నాయి కానీ కట్టడం. అంతకుముందు ఇప్పుడు వచ్చేసరికి మనకి ఈ గృహకల్ప ఒకటి ఈ టైపులో కడుతున్నారు, అపార్ట్మెంట్ టైపులో.
అవును అవును అవును
పూర్వం రోజులు ఎలా ఉండేయంటే ఇండిపెండెంట్ హౌస్ ఉంటాయి, గవర్నమెంట్ క్వార్టర్స్, పోలీస్ క్వార్టర్స్ కానీ, లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో, రైల్వేస్లో క్వార్టర్స్ ఉంటుంటాయి ఎక్కువగా.
ఇండిపెండెంట్ హౌసెస్, రైల్వేస్, అవును.
అవి కరెక్ట్గా వాస్తుకు ఉండవు, ఎక్కడా ఉండవు. మీరు చూడండి, మీరు గమనించండి, మీకు తెలిసిన ఏరియాలో ఎక్కడ కూడా అసలు ఉండవు. ప్లస్ దాన్ని మార్పు చేసుకోవడానికి కూడా వీళ్ళ సొంతవి కూడా కాదు, అవి మామూలుగా ఇస్తారు వాళ్ళకి, రెంట్ అనేది లేకుండా ఫ్రీగా ఇస్తారు.
సొంతం కాదు, అవును
ఇప్పుడు అలాంటి ఒక ఒక ఎంప్లాయీ అన్నమాట ఇందులో ఉంటాడు ఆయన, గవర్నమెంట్ ఎంప్లాయీ. ఇక్కడ ఏమైందంటే మీరు చూస్తే ఇప్పుడు మీకు దిక్కులు అర్థమైపోయినాయి చూడండి.
అవును.
ఇది వచ్చేసరికి ఈస్ట్ వచ్చింది, west, south, North.
east road, west north. అవును.
ఇక్కడ ఈస్ట్ వచ్చేసరికి నిర్మాణంలో పెరిగింది. మనం ఎప్పుడు కూడా ఈ ఈశాన్యం కానీ, ఉత్తరం కానీ, తూర్పు కానీ, అసలు ఏ దిక్కైనా సరే నిర్మాణంలో పెరగకూడదు, ఖాళీ స్థలంలో పెరగాలి.
ఓకే.
అదేది ఈశాన్యం పెరగాలి. అది కూడా ఎంత పెరగాలంటే ఆ స్థలాన్ని బట్టి సమపాడులో పెరగాలి, అంతకన్నా ఎక్కువ పెరగకూడదు.
ఓకే.
చాలామంది ఈశాన్యం పెరిగింది కదా అని చెప్పేసి అడుగులు అడుగులు పెరిగి పెంచుకుంటూ పోతే, ఇప్పుడు ఒక వంద గజాల స్థలం ఉందనుకోండి, వంద గజాల స్థలానికి ఎంత పెరగాలి? ఒక అడుగు అరడుగు లోపు ఉండాలి.
అడుగు.
ఏది అది కూడా బాగా ఎక్కువ అనమాట.
ఓకే.
అది నాలుగు వందల గజాలు, ఐదు వందల గజాలు అనుకోండి, ఇంకొంచెం ఎక్కువ పెరిగినా పర్వాలేదు. కానీ ఏ స్థలానికైనా సరే అది వంద గజాలు కావచ్చు, యాభై గజాలు కావచ్చు, వెయ్యి గజాలు కావచ్చు, అందులో నిర్మాణం చేసే నిర్మాణానికి మాత్రం అంగుళం కూడా పెరగకూడదు, ఇంచు కూడా పెరగకూడదు, అసలు అరించు కూడా పెరగకూడదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈ క్వార్టర్స్ వచ్చేసరికి ఇట్లా ఈశాన్యం పెరిగి ఉంటాయి. ఇంకా కొన్ని ఎలా ఉంటాయంటే మధ్యలో ఇంతవరకు పెరిగేసి ఇటువైపు ఖాళీ, ఇటువైపు ఖాళీ ఉంటాయి. మధ్యలో ఏం చేస్తారు, రెండు స్తంభాలు పెట్టేస్తారు, దానికి పార్క్ కార్ పార్కింగ్ పెడతారు. అప్పుడు ఏమవుతుందంటే ఈశాన్యం కట్ అయిపోతుంది, ఇటు ఆగ్నేయం కట్ అయిపోతుంది, తూర్పు భాగం పెరిగి ఉంటుంది. అదే దక్షిణం పడమర కూడా అంతే ఉంటుంది. ఆ భాగాలు అనేది మూలలు కట్ అయిపోయి మిగతా మధ్య భాగాలు పెరుగుతూ ఉంటుంటాయి. అది కూడా మైనస్. అది దీనితోటి వీళ్ళు ఏం చేశారంటే ఇందులో ఉండేవాళ్ళు సరే బాగానే ఉంది ఎంప్లాయ్ అంటే డబ్బు ఒక్కటే వస్తేనే వాస్తు బాగున్నట్టు కాదు మనకి.
అవును.
చాలామంది కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి, విపరీతంగా డబ్బు వస్తుంటుంది, అంత మాత్రం వాళ్ళ వాస్తు బాగున్నట్టు కాదు.
హ్మ్.
పై డబ్బు విపరీతంగా వస్తుంది, అసలు ఏం తీసుకోలేదన్నా కానీ వాళ్ళ శాలరీకి నాలుగైదు రెట్లు వచ్చే అవి కూడా ఉన్నాయి.
హ్మ్.
కానీ అదేవిధంగా వాళ్ళకి వ్యసనాలు బాటం కానీ, పిల్లలు చెడిపోవడం కానీ, వేరే రకమైన హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం అవన్నీ మామూలుగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఏమైందంటే సరే ఒక ఎంప్లాయీస్ బాగానే ఉంది సంపాదిస్తున్నారు, ఒక కారు ఒకటి కొనుక్కున్నారు, ఇక్కడ ఒక షెడ్ వేసారు మళ్ళీ దీని తోడు. ఇప్పుడు ఏం చేశారు, ఇక్కడ ఈశాన్యం పెరిగింది కదా, దీన్ని షెడ్ వేసి దీనికి ఒక క్లాంపులు వేసేసి ఇట్లా ఆగ్నేయ మూల అలా వాలు వేసేసి ఈ షెడ్ వేసారు, కారు పెట్టేసుకున్నారు. ఇప్పుడు కొత్త ప్రాబ్లం వచ్చింది మళ్ళీ. ఇప్పటివరకు ఒక ప్రాబ్లము ఈశాన్యం పెరిగిన ప్రాబ్లం నిర్మాణంలో, ఇప్పుడు ఈశాన్యంలో తెగిన ప్రాబ్లం అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆగ్నేయం పెరిగింది, దీన్ని కలిపేశారు కదా, ఆగ్నేయం పెరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లము ప్రాబ్లం చేంజ్ అయిందనమాట.
హ్మ్.
ప్రాబ్లం అయితే ఉంది, ప్రాబ్లం చేంజ్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇది కొన్న దగ్గర నుంచి, ఇది కట్టిన దగ్గర నుంచి కారుకి యాక్సిడెంట్ జరగటం, పిల్లలకి ఇంట్లో ఆరోగ్యం బాగాలేకపోవటం.
ఓహ్! హ్మ్.
జనరల్గా ఏంటంటే ఆరోగ్యం అనేది చిన్న వయసులో పెద్ద వాళ్ళకి బాగుండదు.
అవును.
కాబట్టి మనం వాస్తు కూడా ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా వాస్తు బాగాలేకపోతే దానికి మనం పెద్దగా వాస్తు గురించి పట్టించుకోము.
హ్మ్. పట్టించుకో. హ్మ్. హ్మ్.
అదే చిన్న వయసులో యాక్సిడెంట్ జరిగినా, హెల్త్ విషయం ఇష్యూస్ వచ్చినా, చిన్న చిన్న అంటే షుగర్ అనేది ఇరవై సంవత్సరాలకి ఇరవై రెండు సంవత్సరాలకు షుగర్ వచ్చిందంటే మనం ఏమనుకోవాలి ఒకటి చెప్పండి.
ఏమన్నా అవును. అవును.
అంటే జెనెటికల్గా మన తల్లిదండ్రులు కానీ వాళ్ళ వారసులకి వాళ్ళ పూర్వీకులకి ఉంటే వస్తుందని అనుకుంటాం. అసలు ఏం లేకుండా వాళ్ళకి ఎవరికి అలాంటి ఇది లేకుండా నీకు షుగర్లు రావటం అంటే మామూలు విషయం కాదు అది.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా షుగర్లు రావటం, పిల్లలకి హెల్త్ విషయం బాగా దెబ్బతినిపోవటం, మ్యారేజ్ చేస్తే మ్యారేజ్ విషయంలో కూడా వాళ్ళకి అసలు అసలు వాళ్ళ ఒక అమ్మాయి మ్యారేజ్ చేస్తే అమ్మాయికి అసలు సంసారం మీద ఆసక్తి కూడా ఉండదు.
ఓకే.
చూడండి ఎంత మరీ దారుణమైన పరిస్థితి అది.
అవును.
అట్లా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరే ఇల్లు మారటానికే రెంట్ లేదు, కొత్త ఇల్లు కొనుక్కునే స్తోమత కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే వాళ్ళకి ఒక సెంటిమెంట్ ఏంటంటే ఫైనాన్షియల్గా ఇంట్లోకి వచ్చిన తర్వాత బాగా కలిసి వచ్చిందని ఒక సెంటిమెంటు.
ఒక సెంటిమెంట్. హ్మ్.
కానీ ఎందుకు కలిసి వచ్చిందంటే చెడిపోవడానికి కలిసి వచ్చింది అదంతా.
<chuckles> హ్మ్.
డబ్బు ఎక్కువగా వచ్చిందంటే ఆ డబ్బు ద్వారా దుర్వ్యసనాలకి లోనవటం కానీ, విచ్చలవిడిగా తిరగటం కానీ, విచ్చలవిడిగా లగ్జరీ లైఫ్ అనిపించడం, అందులో భాగంగానే ఆ కారు కొనుక్కొని వాళ్ళ చిన్న వయసులోంచి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వయసు నుంచి కారు వాళ్ళ అబ్బాయి మెయింటైన్ చేయటం, తిరగటం, యాక్సిడెంట్ జరగటం,
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే డబ్బు వస్తేనే జరిగిద్దని అందరూ జరిగిద్దని కాదు అక్కడ.
అవును.
కానీ ఇక్కడ వచ్చింది మాత్రం, ఇక్కడ డబ్బు ఎక్కువ రావటం కారణం ఏంటంటే వాళ్ళు పిల్లలు ఇబ్బంది పట్టడం కోసం వచ్చింది ఇదంతా.
హ్మ్.
ఎప్పుడు నేను చూశాను, మీరు మారండి సార్ ఇల్లు, లేదా దీన్ని మార్చుకోండి, మార్పులు చేయండి. అది బాగా ఓల్డ్ కన్స్ట్రక్షన్, అది మార్పు చేసినా కానీ మనకి గోడలు ఏం తీయాలన్నా కానీ మొత్తం పడిపోయేటట్టు ఉంటుంది అది.
అవును.
ఎందుకంటే పిల్లర్స్ బీమ్స్ పెట్టి కట్టింది కాదు అది.
ఓకే.
సరే నిదానంగా నిదానంగా మారుతామండి అని చెప్పేసి అన్నారు.
ఓకే.
చాలా రోజులకి మళ్ళీ రెండు మూడు దెబ్బలు తగిలిన తర్వాత అప్పుడు మమ్మల్ని మళ్ళీ పిలిచి మంచి ఏదైనా ఇల్లు చూడండి అని చెప్పేసి కొనుక్కుంటామని చెప్తే మేము వేరే ఇల్లు చూపించాము.
ఓకే.
అంటే కొనుక్కునే ఇల్లు కూడా చాలా, మనం ఎప్పుడు కూడా ఒకటి కొనుక్కునేటప్పుడు ఒకటి ఆలోచించాలి. ఒక మనిషి ఇల్లు అమ్ముతున్నాడంటే రెండే రెండు కారణాలు ఉంటాయి. ఒకటి వాస్తు బాగా లేకపోవటం ఒకటి, రెండు ఆ డబ్బుతో వేరే ఫర్దర్గా మంచి బిజినెస్ చేసుకోవటానికి అలా వాళ్ళు ఆలోచిస్తే ఆలోచించవచ్చు.
ఓకే.
అంతేగాని ఇల్లు కొను అమ్ముతున్నారు అనగానే మనం మనం చాలా చూడాలి, ముందు అనుమానించాలి అసలు ఆ ఇల్లు కొనుక్కునేటప్పుడు.
ఓకే.
వాళ్ళేమో మాకు ఇల్లు కన్స్ట్రక్షన్ ఇవన్నీ చేయడానికి ఇబ్బందిగా ఉంటుందండి, మేము దగ్గరుండి కట్టుకోలేము, ఏదైనా కట్టిన ఇల్లు అయితే కొనుక్కుంటామని చెప్తే మనం తర్వాత దగ్గరుండి చూసి పెట్టాం. తర్వాత చిన్న చిన్నగా చిన్న వయసులో వచ్చిన రోగాలు కూడా మనం తగ్గడానికి అవకాశం ఉంది.
ఓకే.
అదే డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలకి షుగర్లు బీపీలు ఉంటే తగ్గించమంటే మనం వాస్తు పనిచేయదు, ఏం పనిచేయదు. చిన్నపిల్లలు కాబట్టి మనం కొంచెం సరి చేసాం, అంతా హ్యాపీగా హెల్త్ అంతా సెట్ అయిపోయింది. ఆ అమ్మాయి కూడా ఫ్యామిలీ భర్త దగ్గరికి వెళ్ళిపోవటం, సంసార బాధ్యతలు, సంసార జీవితం మీద ఇంట్రెస్ట్ రావటం అలా జరిగిపోయింది అన్నమాట.
అయితే గురుగారు, సాధారణంగా ఇందాక మనం మాట్లాడుకున్నాం కంపెనీ క్వార్టర్స్ కానీ, అదే గవర్నమెంట్ క్వార్టర్స్ కానీ మనం సాధ్యమైనంత వరకు మనం మార్చలేం. కానీ మనం అందులో వర్క్ చేస్తున్నంత వరకు ఆ క్వార్టర్స్‌లో ఉండాల్సి వస్తుంది. కానీ ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు మరి దీనికి సంబంధించిన యంత్రాలు కానీ ఏమైనా రెమెడీస్ ఉంటాయా?
రెమెడీస్ ఉంటాయి ఉంటాయి కొంతవరకు చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ కాదు కానీ వాస్తుకు సంబంధించిన నెగిటివ్ వైబ్రేషన్స్ని అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
సిక్స్ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటూ దానికి సంబంధించిన ఏది ఇబ్బంది పడకుండా చేయొచ్చు.
హ్మ్. ఓకే.
కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంటి ఇళ్ళాలు తీసుకోవాలి, అది దానికి సంబంధించిన రెమెడీస్ ఉన్నాయన్నమాట.
ఓకే. ఓకే.
ఓకే, నమస్తే.
ధన్యవాదాలు.